అదే ఇది మేము కూడా అనుకున్నాము ఇది లేట్ అయిందని అడిగినప్పుడు మరి గతంలో దాదాపుగా వందల కోట్లు పెండింగ్ పెట్టిపోయారు బిల్లులు ఎవరికి ఇవ్వాలే ఏ కాంట్రాక్టర్ రావాలని కూడా పాపం ఆయన చిన్న వయసులో ఉండి కూడా మరి ఎప్పటికప్పుడు సీఎం గారితో మాట్లాడుకొని మరి ఇది మంచి షాపులు ఇవ్వాలి మంచి అంటే మన సోదరులు కూడా బాగుండాలి మన ముద్రా సోదరులు కూడా అందరూ మత్స్య సోదరులు అందరూ బాగుండాలంటే వాళ్ళకి నష్టం జరగకుండా ఉండాలి పోసిన చేపలు కూడా చావకుండా ఉండాలి వాస్తవానికి కాబట్టి అవన్నీ కూడా మరి ఎదుగుతున్న నాయకుడు ఆయన ఫస్ట్ పదవిలోకి వచ్చిండు కాబట్టి ఎలాంటి మచ్చ లేకుండా మత్స్యకారులు అయినటువంటి బిడ్డలు మరి ఈ పదవులలో ఉండాలని ఉద్దేశంతో వారికి పదవి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ఈ గతంలో ఆయన అన్ని కూడా సరి చేసుకుని నెక్స్ట్ ఇయర్ జూలై ఆగస్టు లోపు మనము ఈ పంపిణీ చేపట్టడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మనకు కాంట్రాక్టర్ల ఇంట్రెస్ట్ కాదు మన పబ్లిక్ ఇంట్రెస్ట్ మత్స్యకారుల ఇంట్రెస్ట్ వాళ్ళ చేపలు మంచిగా పెరిగితే మరి చూడడానికి కూడా బాగుంటాయి కొన్ని చేపలు అయితే కుళ్ళిపోయి ఉంటే మేము పోయిన సరే గింత ఉండే అసలు గింత పోషణం ఇక్కడ ఈ చెరువు కడుగు వచ్చి పోషం కానీ అట్లా కాకుండా ఇప్పుడు ఎట్లాంటి ఇట్లా ఇచ్చిర్రో ఈ చేపలు ఒక నెల ముందు రెండు నెలల ముందు మనము అదే సైజులో కూడా ఇచ్చేటట్టుగా మంచిగా ప్రణాళిక చేసుకొని మరి మత్స్యకార సోదరులై కూడా వాస్తవానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెండింగ్ ఉన్నాయి చనిపోయినాయి మన దగ్గర కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి వాటిని కూడా మరి మీరు నేను ఇద్దరం కోఆర్డినేషన్ తోటి పనిచేసి వీళ్లకు మా ఏమేమి స్కీమ్స్ ఉన్నాయో మన డిపార్ట్మెంట్ లో అవన్నీ కూడా మా ములుగుకు మీరు ఎందుకంటే ములుగు నియోజకవర్గం అంటే చెరువుల నియోజకవర్గం వాగుల నియోజకవర్గం తోగుల నియోజకవర్గం గోదావరి లక్నవరం రామత్రులు భవిష్యత్తులో అవుతుంది ఎట్లా ఏడ చూసినా మా దగ్గర వందల చెరువులు ఉంటాయి కాబట్టి ఈ యొక్క సోదరులను మరి వారికి ఉపాధితో పాటు ఒక జీవిత భద్రత కూడా మనం కల్పించాలి గతంలో అంటే రోడ్డు దాటుతూ పాపం రోడే అది చెరువు రామప్ప చెరువు రోడ్డు మీదకి వచ్చింది నేషనల్ హైవే ఈ హైవే మీద రోడే కదా దాటుకుంటూ పోతే ఇద్దరు అన్నదాము చనిపోయారు ఇంతవరకు వాళ్లకు ఎలాంటి రాలేదు పైనుంచి గతం దాదాపుగా మూడు నాలుగేళ్ళు అయింది అప్పుడు మేమే ఏదో తాత్కాలికంగా సహాయం చేసి మరి వాళ్ళని ఒక కాడ ఆ ఉద్యోగంలో కూడా ఒకరిని పెట్టినట్టున్నాం ఇద్దరిని పెట్టినాం వాళ్ళ కుటుంబం చనిపోయిన వాళ్ళ నేనే వేరే కాడ ఇద్దరిని పెట్టినాం భార్య భర్తలు అంటే ఇద్దరు అన్నదమ్ములు చచ్చిపోతే అంత ఆ రోజు సాయం చేసి తర్వాత వాళ్ళని ఉద్యోగాలు కూడా నేను తాత్కాలికంగా పెట్టడం జరిగింది కాబట్టి మీరు అదే డ్యూటీ మీరు ఏ శాఖకైతే మరి చైర్ గా ఉన్నారో దాంట్లో మన ప్రజలకు ఏం జరగాలి ఏమున్నదని తోడి ఎక్కడెక్కడ ఏ మూలలు ఉన్నా కూడా వాళ్ళకి ఆ లబ్ధి జరిగితే మరి శాఖకు నువ్వు స్వాశంగా గుర్తుండిపోతావు తమ్ముడు ఖచ్చితంగా నీకు కూడా మా సపోర్ట్ తెలియదు ప్రభుత్వంలో మరి ఈటల రాజేందర్ వేరే వ్యతిరేకం అని చెప్పి ఆ కులానికి ఒక్కరికి కూడా టికెట్ ఇవ్వాలి ముద్రాజ్ కులానికి ఒక్కరికి కూడా టిక్కెట్ ఇవ్వాలి మనదంతా ముగ్గురికి ముగ్గురికి ఇచ్చినాం ఒక ఎంపీగా కూడా ఇచ్చిన అట్లా కాంగ్రెస్ పార్టీ ముద్రాజ్ కుటుంబ సభ్యులను ముద్రాజ్ కార్పొరేషన్ కూడా సపరేట్ పెట్టి మరి అది కూడా చేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా మన కాపాడుకునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకంటే వచ్చిన కొత్తలోనే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సరి చేసుకుంటూ రావడానికి కొద్దిగా టైం పట్టింది తప్పకుండా రాబోయే కాలం అంతా అభివృద్దితో పరిగెత్తిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక బతుకమ్మ సద్దుల బతుకమ్మ పండుగ మరి అదేవిధంగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ